Hyderabad వచ్చారు కదా, మరి హైదరాబాద్ బిర్యానీ తిన్నారా?
అవునండి. లేదు.
తినలేదా?
నో, because నేను కొంచెం వెయిట్ వాచ్ చేస్తున్నాను. మంచి మంచి డ్రెస్సెస్ నేను ఆ, నాతో I'm taking to the Bigg Boss house. కొంచెం మెయింటైన్ చేయాలి.
కొంచెం మెయింటైన్ చేయాలి.
<laughs> కొంచెం one week two weeks I need to maintain more. <laughs>
<laughs> Super. Ma'am, నాకు ఒక డౌట్. ఆశా షైని అంటే ఎంటైర్ వరల్డ్ అంతా తెలుసు కదా, ఫ్లోరా షైని అనేది చేంజ్ అయిందేంటి?
Correct. సో దాని మీద ఒక స్టోరీ ఉంది. నా యాక్చువల్ పేరు ఫ్లోరా సైని. సో నేను నా ఫస్ట్ సినిమా చేశాను ప్రేమ కోసం. నా ప్రొడ్యూసర్, నా డైరెక్టర్ వాళ్ళు ఆ, తిరుపతి వెళ్ళి కొంచెం పూజ చేసి నా పేరు మార్చేశారు, ఆశా సైని పెట్టారు. They did not ask me, నాకు అడగలేదు, నాకు చెప్పలేదు. నేను కూడా న్యూస్ పేపర్లో I read ప్రేమ కోసం సినిమాలో ఆశా సైని. సార్ సైని, నేను సైని, ఆ అమ్మాయి సైని, ఆ అమ్మాయి ఆశ ఎవరు? సో వాళ్ళు చెప్పారు, లేదు, ఫ్రమ్ టుడే మీరే Asha Saini. Hi, so surprise, full surprise.
Surprise.
News పేపర్లో నేను I I read. So ఆ టైంలో ఆ సినిమా కంప్లీట్ రిలీజ్ అయిన ముందు I signed my second film. చాలా బాగుంది, ఈవీవి సత్యనారాయణ డైరెక్ట్ చేశారు. సో ఆ టైంలో అది I asked సార్కి, ఫ్లోరా సైని నా real name, can I change? Says లేదు, they've done too much P R, so already everyone knows, కొంచెం ఐడియా ఉంది, ఇది ఆశా సైని కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది, so no problem, you let it be. But తర్వాత నేను హిందీ సినిమా చేశాను, సోను నిగమ్తో కి ఆపోజిట్ నేను డెబ్యూ చేశాను. సో హిందీలో నేను ఫ్లోరా సైని యూజ్ చేశాను, బట్ ఇక్కడ fix అయింది, thanks to that newspaper article.
Asha Saini, Asha Saini.
<laughs> So ఇక్కడ Asha Saini, yeah,
ఇప్పుడు మరి బిగ్ బాస్లో ASHA షైనీగా కనిపిస్తున్నారా, ఫ్లోరా షైనీగా కనిపి?
Flora Saini. And one more, okay, Flora नाम सुन के फ्लावर समझे क्या? అవును, ఫ్లవరే మే. సో అదే I want people to remember me. నా అమ్మ నాన్న నాకు ఒక బ్యూటిఫుల్ పేరు ఇచ్చారు, and I want people to know me by my name, my identity.
Super super. ఒక్కసారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మదర్ కోసం, ఫాదర్ కోసం, బ్రదర్ అండ్ సిస్టర్స్.
నాకు బ్రదర్ సిస్టర్ ఏమీ లేదు, నేను ఒక్క ఒక్కదాని.
Single.
Yes. And నా నాన్న, నా పెద్ద నాన్న, నా అంకుల్స్, ఫ్రెండ్స్ అన్నీ ఆర్మీలో లేదంటే మర్చెంట్ నేవీ ఆర్ ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు. So complete defence background. నా మమ్మీ స్కూల్ టీచర్ ఉంది. సో నేను స్కూల్ జాయిన్ అప్పుడు, because only daughter, so నర్సరీలో మమ్మ మేరకు she would take me to school and go to class. So the minute उनका you know she would leave my hand, I would start crying. So నా అమ్మ స్కూల్ బయట, గేట్ బయట she would sit at one point. నేను క్లాస్కి మన మన డెస్క్తో if I lean and I can see her, then I will not cry.
oh mummy ఉన్నారా లేదా?
<laughs> So ఆ టీచర్స్ చూసింది మమ్మకి అండ్ వాళ్ళు చెప్పింది కి మీరు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు you're sitting out side, ఎందుకు మీరు యాజ్ ఎ టీచర్ జాయిన్ చేయండి.
అయ్యయ్యో.
So she became a teacher in my school. నేను ట్వెల్త్ పాస్ అయ్యాను. So I left school, she left school. నేను cinema join చేశాను, she join.
Oh my
So she accompanies me everywhere. అదే story. So she also nervous. నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను, ఆ హౌస్లో ఉంటాను, she is not allowed, ఏమి చేయాలి, ఎలా టైం పాస్ చేయాలి, ఆల్ that చేసా thinking
oh my God. అసలు ఎప్పుడైనా మమ్మీని మిస్ అయ్యారా?
I'm going to miss her because we the mummy daughter లాగా మేము లేదు, we more like friends, sisters. So I'm going to miss her. <laughs>
Oh and brought up born?
Oh, born in Chandigarh, brought up, started schooling Udhampur, Jammu and Kashmir, then Delhi. School finish అయింది ఢిల్లీలో, మోడలింగ్ స్టార్ట్ అయింది క్యాల్కటాలో, కానీ డాడ్కి పోస్టింగ్ అవుతుంది కదా, సో క్యాల్కటాలో. తర్వాత నేను షిఫ్ట్ అయ్యాను ముంబైకి, బట్ కెరియర్ స్టార్ట్ చేశాను హైదరాబాద్ నుంచి.
Oh my God. So first film opportunity Hyderabad, Telugu first film
అవునండి, Telugu first film Prema Kosam.
Prema Kosam. Oh my God. Ma'am తెలుగులో ఎన్ని ఫిలిమ్స్ ఫినిష్ చేశారు మీరు?
I think యాభై, ఫిఫ్టీ ఫిఫ్టీ లేదంటే fifty, I think fifty.
Fifty films in Telugu.
అవునండి.
Oh my God.
I love working in South, I love working in Hyderabad. ఆ టైంలో నాకు లాంగ్వేజ్ రాదు కదా, సో డబ్బింగ్ మనకి లేదు. సో అండ్ ఇంకొకటి, సౌత్లో everyone is very discipline, professional discipline. And మన ఆర్మీలో ఎలా డిసిప్లిన్ ఉంటుంది, పెద్ద పెద్దతో పెద్ద స్టార్స్ టైంలో వస్తున్నారు, టైంలో వెల్ వెళ్ళిపోతారు. So it is so beautiful. And మధ్యలో నేను నా డెబ్యూ ఫిల్మ్ హిందీ చేశాను. అక్కడ ఏమీ షెడ్యూల్ లేదు, డేట్స్ బ్లాక్ చేస్తారు. సరే ఓకే, వన్ డే బిఫోర్గా సారీ సారీ డేట్ చేంజ్ అయింది. ఇక్కడ ఇలా లేదు కదా, it's fast.
Proper time ఉంటుంది.
Yeah, pre production is so strong and that's why మన సినిమా హిట్ అవుతుంది.
సూపర్
అండ్ హండ్రెడ్ డేస్కి it's there in the theatres.
వెళ్తుంది. మ్యామ్ మీరు వర్క్ చేసేటప్పుడు I think nineties or eighties, two thousand.
Two thousand two thousands
So two థౌజండ్లో స్టార్ట్ చేసిన ఫిలిమ్స్ హండ్రెడ్ డేస్ వెళ్ళినవి కూడా ఉన్నాయి కదా.
అవునండి,
ఏ film ma'am hundred out of hundred hundred days చాలా బాగుంది.
hundred days చాలా బాగుంది. నరసింహనాయుడు, నువ్వు నాకు నచ్చావు, These త్రీతో I క్లియర్గా I remember because functions చాలా బాగుంది కి హండ్రెడ్ డే ఫంక్షన్లో అమితాబ్ బచ్చన్ వచ్చారు. Narasimha Naidu hundred day function, oh my God, Rajahmundry. And మేమందరం ఒక బస్, ఓపెన్ బస్లో కూర్చి we went for you know round of Rajahmundry. ఎంత crowd, for miles together you could only see heads of people. There was no land, only heads, heads, heads. <laughs> So Bala sir craze అది. So these three films I remember, hundred days, but టూకి నేను ఫంక్షన్ అటెండ్ చేశాను. I remember everything about it.
Oh super. And చూసారా, మెమోరీస్ అన్నీ బ్యాక్ వెళ్ళాయి.
అవును.
సో ఎవ్రీ మెమొరబుల్ మూమెంట్ మీ I ముందు కనిపిస్తుంది కదా?
అవునండి. <laughs> యా.
సూపర్. అండ్ నువ్వు నాకు నచ్చావులో వెంకటేష్ గారిని ఎంత లవ్ చేస్తారు కదా, How cute అసలు.
ఎస్. <laughs>
చాలా స్ట్రిక్ట్ యాక్చువల్లీ మీరు ఆ క్యారెక్టర్. తర్వాత ఆ సాంగ్తో ఇంకా వెంకటేష్ గారికి ఫ్లాట్.
అవును. <laughs> ఎస్.
సో అది ఆ క్యారెక్టరైజేషన్ మీకు నరేట్ చేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది ఫిలిం?
సో I think ఆ టైంలో నా ఒక మేనేజర్ ఉన్నారు. సో వాళ్ళు అన్ని స్టోరీస్ వింటారు అండ్ వాళ్ళు నాకు చెప్తారు, అదే very good role, sacrificing role, do it, do it. So నేను చేశాను మన అన్ని, because I don't, నా ఫ్యామిలీతో there is nobody from film industry కదా. సో ఇక్కడ కూడా హైదరాబాద్లో I don't know anybody. So ఒక మేనేజర్ ఉన్నారు అండ్ వాళ్ళు వింటారు స్టోరీస్కి అండ్ నాకు చెప్తారు కి actually stories also he never told. He said, "Very good character మా, do it, sacrificing role." So if you see నా స్టార్టింగ్కి ten, fifteen, maybe twenty films అన్నీ సాక్రిఫైసింగ్ రోల్సే.
ట్రూ.
Then ఒక టైం వచ్చింది, I told him, "Sir, నాకు హీరో కావాలి. I don't want to sacrifice. Every ఫిలింలో he's going with some other heroine. This is not fair. నాకు హీరో కావాలి. I don't want to sacrifice <laughs> anymore. It's too much." So అదే I think నువ్వు నాకు నచ్చ కూడా I don't remember anybody telling me the story, ఇలా ఇది ఉంటుంది, బట్ just the man.
సో వెంకటేష్ గారితో Rapport ఎలా ఉండేది ఆ టైంలో?
See, I done four films with Venkatesh sir. ప్రేమతో రా, నువ్వు నాకు నచ్చావు, అవి రానా నాయుడు నెట్ఫ్లిక్స్లో ఉంది, season one and season two. And what I remember of sir is, or what I know of sir is, he is very, you know the హార్స్కి blinders లాగా కి very focused on the script, on looking good, like మా ఆడియన్సెస్ చూస్తున్నారు, so I have to look good, I have to act well. అదే focus. His focus is clearly that. ప్రేమతో రా సెట్స్లో we were shooting in Malaysia and <laughs> He had that you know that stretch band uh, for workout because you can't carry so much luggage. So అది చిన్న బ్యాండ్ చేసి ఆ షూట్లో మలేషియా మధ్యలో we're shooting a song sequence. Break అయితే మాస్టర్ కొరియోగ్రాఫ్ చేస్తున్నారు, he standing and doing his <laughs> workout. Like అరే, so many people are watching. No, no, I have to look good. <laughs> So I think that's very good for an actor కదా కి focus on health.
On health and fitness.
People go to gym early morning. I have to go to the gym, then whole day nothing. You eat anything, kada, right?
Hmm. Hmm.
Two hours gym, twenty, twenty-two hours of eating anything. But he's not like that. I think uh, about his diet also he's very careful and um, workout.
So since ఇప్పటికీ కూడా same looking like two thousands heroes.
Same looking. All of them. Nagarjuna sir same.
Yeah,
Uh, mana Bala sir same. Uh, Venkatesh sir same.
true. Venkatesh garu same.
<laughs>
Super. True true true. And Aarti Agarwal అసలు she so cute ఆ ఫిలింలో.
ఆయన
సో మీకు ఎలా ఉండేది ఆర్తి అగర్వాల్ గారితో బాండింగ్?
సో నా బాండింగ్ సౌందర్య గారితో, సిమ్రన్ అండ్ ఆర్తితో had a great bonding. And ఆర్తికి నేను I believe కి what her life, first film super hit, దాని తర్వాత all films super hit, big actors है ना?
All big యాక్టర్స్తో work చేశారు ఆవిడ.
What, it's like a rocket. ఆ ఫస్ట్ ఫిల్మ్లో God set her on rocket, push, it was lovely.
యా, True.
But I miss her. I miss Soundarya garu. Soundarya garu is also what a beautiful.
I think Prematho Raa,
No, Sardukupodaam Randi.
Sardukupodaam Randi.
Prem Prematho Raa Simran, Sardukupodaam Randi was such a beautiful experience. And Simran and so నేను అదే Brahmanandam guest house. So Soundarya garu used to stay hotel లేకుండా, she would prefer staying in guest house.
Okay.
I'm forgetting the name of the guest house where permanent everyone knew if Soundarya garu is there, వాళ్ళు hotel, she's not fond hotel ఇష్టం లేదు లేదు She did not like.
ఓహో, సౌందర్య గారు అసలు ఏ హోటల్స్లో స్టే చేసేవాళ్ళు కాదు.
అదే ఒక హో గెస్ట్ హౌస్ ఉంది, she used to stay there.
Okay.
And నాకు కూడా గెస్ట్ హౌస్కి పెట్టారు. సో we did Sardukupodaam Randi together, Manasima Manaraju together, some more films I can't remember.